ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మక భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాయి అని సిపిఐ darsi నియోజకవర్గ సహాయ కార్యదర్శి ఆర్ కరుణానిధి తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని గుజ్జుల సరళాదేవి భవన్ వద్ద సిపిఐ జెండాను పార్టీ సీనియర్ నాయకులు కల్లూరు పెద్ద ఆంజనేయులు ఆవిష్కరించారు. హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శులు బిడ్డాల శ్రీనివాసరావు, వెంకట్రావు శ్రీనివాసరావు కేక్ కట్ చేసి కార్మికులకు పంచి ఇచ్చారు. ఆర్ కరుణానిధి మాట్లాడుతూ 1925 కాన్పూర్లో స్థాపించబడిన సిపిఐ నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ ఏడాది ప్రారంభించిందని తెలిపారు. సిపిఐ నిత్యం ప్రజల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం పోరాడే పార్టీ అని ఆయన అన్నారు. దున్నేవాడికి భూమి కావాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలం కావాలి, ఉద్యోగం లేని యువకులకు ఉపాధి కావాలి అనే సూత్రం కోసం సిపిఐ నిరంతరం పోరాడుతూనే ఉన్న పార్టీ అని కరుణానిధి పేర్కొన్నారు. ప్రస్తుత పాలకులు స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని మరచి ఆర్ఎస్ఎస్ ఎజెండాతో ముందుకు నడుస్తూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ పేదరికాన్ని పెంచుతున్నారని ఆయన విమర్శించారు. దర్శిపట్న సిపిఐ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పేదల కోసం పోరాటం చేసే కమ్యూనిస్టులను, నక్సలైట్లను ఈ దేశంలో లేకుండా చేస్తామని ప్రకటనలు చేస్తుందని, ఆపరేషన్ పేరుతో అడవులను కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టడానికే కుట్రలు జరుగుతున్నాయని వ్యాఖ్యానించారు. అంతేకాక సిపిఐ సీనియర్ నాయకులు బత్తుల రామయ్యను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోటంశెట్టి హనుమంతరావు, దర్శిపట్న కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు, సిహెచ్ అరుణ, అంజమ్మ, బిజ్జాల శ్రీను, వి శ్రీను, భిక్షాలు, చెన్నకేశవులు, సుబ్బారెడ్డి, ఊటికొండ గోపి, సిపిఐ సభ్యులు, ఏఐటిసి నాయకులు తదితరులు పాల్గొన్నారు.